హాయ్ హాయ్ అండి. ఎప్పుడైనా బీరకాయలో పల్లి పొడి వేసి కర్రీ ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఈ వీడియో చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా tasty గా, ఈజీగా, హెల్తీగా. సో ముందుగా అయితే అర కేజీ బీరకాయలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలానే రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక కడాయి పెట్టి అందులో రెండు పిడుకుల వరకు పల్లీలు వేసుకొని బాగా వేయించాలి. పల్లీలు ఎప్పుడైనా వేపేటప్పుడు మీడియం ఫ్లేమ్ టు అలానే లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ వేపడం వల్ల పల్లీలు అనేవి మంచిగా వేగి మంచి స్మెల్ వస్తాయి, tasty కూడా ఉంటాయి. సో పల్లీలు బాగా వేగినాక ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా, చల్లారనివ్వాలి. సో అదే కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసి కొంచెం పోపులు కూడా వేస్తున్నా. పోపులు ఎండుమిర్చి బాగా వేగినాక ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ వేగుతుండగానే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కరివేపాకు వేగగానే మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. సో ఆనియన్స్ అలానే బీరకాయలు రెండు కూడా ఆయిల్లో వేగేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను అయితే ఈ బీరకాయ ముక్కల మీద వేసి ఉంచాలి. ముందే టమాటాలు వేస్తే బీరకాయ ముక్కలు అనేవి ఉడకవన్నమాట. సో ఇలా వేసి మూత పెట్టేసుకొని ఒక త్రీ మినిట్స్ వరకు ఉంచేసామంటే బీరకాయలో ఉన్న వాటర్ అంతా అడుగు చేరి టమాటా మంచిగా మగ్గుతుంది. త్రీ మినిట్స్ తర్వాత తీసి చూడండి వాటర్ ఎలా సపరేట్ అయ్యిందో. బీరకాయలో వాటర్ శాతం ఎక్కువ ఉంటుంది. సో డైట్ చేసే వాళ్ళకి బీరకాయ జ్యూస్ చేసుకుని తాగడం వల్ల ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల మంచి హెల్తీగా ఉంటుంది. ట్రై చేయండి. సో కొంచెం ఉప్పు అలానే కొంచెం పసుపు కూడా యాడ్ చేసి మరి కాసేపు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం ఇందాక వేపు పెట్టుకున్న పల్లీలు పై పొట్టంతా తీసేసి మిక్సీ జార్లో వేసుకొని పొడిలాగా చేసుకోవాలి. మరీ మెత్తగా చేయకూడదు, కొంచెం పొడిలా చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా.
సో ఇప్పుడు మూత తీసుకొని కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. ముందే కారం వేస్తే టేస్ట్ బాగోదు. కాసేపు టమాటాన్ని ఉడికినాక మనం కారం యాడ్ చేసుకోవాలి. కారం అంతా కూడా బాగా కలిపేసుకొని మరి కాసేపు మూత అయితే పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకో వాటర్ ఇంకే వరకు కూడా దాన్ని అలానే ఉంచేయాలి. త్రీ టు ఫోర్ మినిట్స్ పడుతుంది వాటర్ అంతా ఇంకడానికి. సో ఒక త్రీ మినిట్స్ తర్వాత అయితే తీసాను. ఇంకా వాటర్ ఉంది కదా, ఇప్పుడైతే పల్లీ పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పల్లి పొడి అంతా కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని వీలైనంత డ్రైగా చేసుకోవాలన్నమాట. గ్రేవీ కావాలి, జ్యూసీ జ్యూసీగా ఉండాలంటే అలా ఉంచేసుకోవచ్చు ఒక ఐదు నిమిషాల ఉంచి. లేదు అంటే బాగా డ్రై అయ్యే వరకు ఉంచితే మంచి టేస్ట్ వస్తుంది. సో నేనైతే ఏ కర్రీ చేసినా లాస్ట్లో కరివేపాకు వేయడం అలవాటు అనమాట. ఫ్లేవర్ చాలా మంచిగా ఉంటుంది. అలానే కరివేపాకు కూడా మంచిది కదా హెల్త్కి, అందుకనే నేను ఇలా మధ్య మధ్యలో యాడ్ చేస్తూ ఉంటాను. సో వాటర్ అంతా ఇంకింది, పల్లీ పౌడర్ కూడా మంచిగా కలిసింది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సో ఇంకా రోస్ట్ అవ్వాలి. సో ఫైనల్గా అయితే చూసారు కదా, మొత్తం వాటర్ అంతా పోయింది, మంచిగా రోస్ట్ అయింది. ఇంకా రోస్ట్ కావాలంటే ఇంకొంచెం రెండు స్పూన్ల ఆయిల్ వరకు యాడ్ చేసి ఇంకా రోస్ట్ చేసుకుంటే ఇంకా tasty గా ఉంటుంది. ఎందుకంటే పల్లీ పౌడర్ రోస్ట్ అవుతున్న కొలది టేస్ట్ సూపర్గా ఉంటుంది. చపాతీలోకి, రైస్లోకి, టిఫిన్స్లోకి ఎందులోకైనా ఈ కర్రీ సెట్ అవుతుంది, డిఫరెంట్గా ఉంటుంది. ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి అలానే షేర్ చేయండి. Bye bye.